ఒక సినిమా రీమేక్ చేయాలి, ఆ రీమేక్ చేసిన దాంట్లో నేను ఉండాలి అంటే అది ఏది?
నేను అసలు రీమేక్ చేయనండి. I think సాగర సంగమం రీమేక్ చేస్తే నాకు చేయాలని ఉంది.
ఒకవేళ చిరంజీవి గారి మూవీస్. ఓ సాగర్ సంగమం.
అంటే డ్యాన్స్లో కాదు, but idea, dance అంత డ్యాన్స్ రాదు కదా, సో నాకు
I I'm about to ask you that. మీరు కూడా ఓకే, సాగర సంగమం మీకు కూడా చాలా ఇష్టం.
yeah or Swayam Krushi for that matter.
ఏమి ఇష్టం సాగర సంగమంలో మీకు బాగా?
ఏం ఇష్టం లేదని అడగండి, అన్నీ ఇష్టమే దాంట్లో నాకు. Everything about the film is great. It's a greatest Telugu film. So
Agree, no discussion, agree to it.
yeah
<laughs> Kamal గారు కానీ, జయప్రద గారు కానీ, విశ్వనాథ్ కానీ, ఎండ్ ఆఫ్ ఎన్ ఎరా అంటే విశ్వనాథ్ గారితో ఆ సినిమా క్లాసిక్స్ కదా.
yeah yeah
so అలాంటి క్లాసికల్ మూవీస్ ఈ మధ్య రావడం లేదు అని చెప్పేసి ఆడియన్స్లో ఉంది. మీరు సాగర సంగమం క్యారెక్టర్తో వస్తామంటే చాలా ఇంట్రెస్ట్గా తీసుకుంటాము.
చూడ
సో ఇంకా ఒక రోజు కనుక మీకు మెగాస్టార్ చిరంజీవి గారితో యాక్ట్ చేసే అవకాశం వస్తే ఎలాంటి మూవీ చేస్తారు?
వారు ఏది చేసినా దాంట్లో నేను చేస్తాను.
<laughs> కాదు కాదు, ఇప్పుడు నా అన్నయ్య లాంటి క్యారెక్టరా, లేదంటే బాస్ బాసిజం ఉండే క్యారెక్టరా?
Anything, just call call me అంతే.
చిరంజీవి గారు కాల్ చేసి దర్శి నీకు క్యారెక్టర్ ఉంది
అంటే వారు చేయకపోయినా ఇంకెవరు చేసినా కూడా చిరంజీవి గారి సినిమా అంటే వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు. మీరు చిరంజీవి గారికి పెద్ద ఫ్యానా?
ఎస్,
ఇండస్ట్రీలో మీకు బాగా ఇష్టమైన, you know ఇన్స్పిరేషనల్గా తీసుకునే ఒక హీరో పేరు చెప్పండి అంటే?
చిరంజీవి గారు డెఫినెట్లీ. అట్లాగే వెంకటేష్ గారు కూడా నాకు చాలా బాగా ఇష్టం. అండ్ వారి సినిమాలు కూడా నన్ను నేను బా నన్ను బాగా ఇన్స్పైర్ చేసినాయి. సో
ఇప్పుడున్న హీరోల్లో గ్రోత్ పరంగా కానీ వాళ్ళ గ్రాఫ్ పరంగా కానీ చూసుకుంటే ఎవరు మీకు బాగా దగ్గరగా అనిపిస్తారు?
దగ్గరగా
హీస్ డూయింగ్ గ్రేట్ అన్నట్టు.
ఉన్నారు. Like I like Siddhu's work, I like Suhas, తర్వాత Adivi Sesh is doing terrific work. ఉన్నారు ఇట్లా, there are very inspiring artist ఉన్నారు. Satya Satyadev is good, and also Thiruveer is good. ఇంకా Vijay Vijay I'm waiting for next Vijay's film. ఏదైనా ఇంట్రెస్టింగ్ ఏదైనా విజయ్ ఏదైనా చేస్తే. అండ్ చరణ్ అన్న ఏం చేస్తున్నాడు next, I'm I'm curious about his next films. So Peddi Peddi గురించి వెయిట్ చేస్తున్నా.